రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేయడం మరియు వాటిని ప్రైవేటీకరణ విధానం ద్వారా ఆర్థిక లాభం కోసం ఉపయోగించడం వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు ప్రభుత్వంపై ఒత్తిడి సృష్టించడానికి సెప్టెంబర్ పంతొమ్మిదిన ఛలో మెడికల్ కాలేజ్ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థుల పక్కన నిలబడమని మరియు ప్రభుత్వానికి సరైన చర్యలు చేపట్టమని పిలుపునిచ్చారు. ఆయన సూచన మేరకు మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ గోడపత్రిక ద్వారా ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానం వల్ల జరుగుతున్న న్యాయ విరుద్ధ పరిస్థితులను ప్రజలకు తెలియజేసే లక్ష్యంగా ఉంది. మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ సమన్వయకర్త అన్న వెంకట రాంబాబు మాట్లాడుతూ, పశ్చిమ ప్రకాశం జిల్లాకు అత్యంత అవసరమైన మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణకు ఇచ్చే చర్య దుర్మార్గమైనది. ప్రభుత్వమే కాలేజీ పూర్తి చేయడం ద్వారా విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఈ ప్రాంతానికి జరిగే అన్యాయంపై ప్రజాప్రతినిధులు వ్యాఖ్యానించాల్సిన అవసరం అత్యధికంగా ఉంది. కార్యక్రమంలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి నియోజకవర్గాల రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల పార్టీ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, వైఎస్పీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయడం కోసం ముందుకు వచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు మీడియా ద్వారా వాస్తవాలను ప్రజలకు చేరవేయడానికి సిద్ధమై ఉన్నారు.
రేపు పంతొమ్మిదో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన అలాగే విద్యార్థి విభా విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో మెడికల్ చలో మెడికల్ కాలేజ్ అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి విఘ్నులైన ప్రతి ఒక్కరూ, ఈ ప్రాంత అభివృద్ధిని కోరే ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా వారికి మీ యొక్క సంఘీభావాన్ని తెలియపరిచి మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగానే కొనసాగేందుకోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఈ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు, అలాగే ఆ పార్టీకి చెందినటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాప్రతినిధి కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అందరూ కూడా దయచేసి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించండి, గమనించండి. పైన ఉన్నటువంటి పెద్దలకు ఈ విషయాలు తెలియపరిచి మీరు కూడా ఒత్తిడి తీసుకుని వచ్చి ఈ ఇక్కడ మార్కాపూర్లో నెలకొల్పబడుతున్నటువంటి కాలేజీని ప్రభుత్వ పరంగానే కొనసాగేందుకు మీ వంతు సహకారం కూడా అందించి ఈ పేద ఈ పేద ప్రజలకు ఉపయోగపడండి అని చెప్పేసి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సంఘీభావాన్ని తెలియపరిచి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ తప్పక ఈ ప్రభుత్వ కాలేజీని ఈ ప్రభుత్వ పరంగానే నిర్వహించేదానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు మీ అందరి యొక్క సహకారం అందించండి అని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తాను.